నిన్న ఆడెవడో ఇంకొక పేటిఎం జర్నలిస్ట్ జర్నలిస్ట్ వైఎన్ఆర్ అంట ఆడో ఒక అపర మేధావి ఆడేం మాట్లాడతాడంటే మీరు అధికారంలో లేనప్పుడు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి ఆరోపణలు చేశారు కదా మరి ఇప్పుడు అప్పు పది లక్షల కోట్ల రూపాయలే కదా మరి అప్పుడు ఇచ్చారు కదా హామీలు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది ఆ హామీలు ఇచ్చారు కదా ఇప్పుడు నెరవేర్తానికి ఏమైంది అని మాట్లాడతాడు ఆడు జర్నలిస్ట్గా ఆడు అడగాల్సింది ఏంటంటే నువ్వు ముందు జగన్మోహన్ రెడ్డిని అడగాల నీ హయాంలో పది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఎందుకు చేసేవయా నువ్వు పంచింది ఎంత నువ్వు తినేసింది ఎంత అసలు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఎందుకు చేసే నువ్వు చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు అసెంబ్లీలో ప్రస్తుతానికి ఇది ఇంకా పెండింగ్ బిల్లులు ఉన్నాయి లక్షల కోట్ల పైన ఉంది పెండింగ్ బిల్లులు ఇంకా కార్పొరేషన్ అప్పు ఎంత ఉందని తెలియలేదు అవి తేలిన తర్వాత కూడా తెలుస్తుంది దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందని చెప్పేసి అని క్లియర్గా చెప్తే దాన్ని ఒక్కరికి ఇక్కడ పాఠాలు చెప్పేస్తున్నాడు ఇది నీ నిజంగా జర్నలిస్టం అయితే నీకు ఏమాత్రం సిగ్గుసారి ఉన్నా కానీ నువ్వు అడగాల్సింది ఎవరిని జగన్మోహన్ రెడ్డిని అడగాల జగన్ జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో మీరే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికి రాష్ట్ర అప్పు కేవలం మూడు లక్షల కోట్ల రూపాయలు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలని ఇప్పుడు నువ్వు చెప్పిన లెక్క ప్రకారం నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారం పది లక్షల కోట్ల లెక్కినావు కదా ఇప్పుడు దానికే ఒప్పుకోప్పని మరి మిగిలిన ఏడు లక్షల కోట్ల రూపాయలు ఎందుకు అప్పు చేసేవా నువ్వు పంచింది రెండు లక్షల డెబ్బై వేలే కదా మరి మిగిలిన సొమ్ము నువ్వెందుకు తినేసా అని చెప్పి అడగలేకపోతున్నావే ఏం పోయే కాలం నువ్వు అంటే ఏంటి దాదాపు మూడు మూడు లక్షలు మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు తినేసినట్టే కదా నువ్వు అడగాల్సింది జగన్మోహన్ రెడ్డిని కదా పై వేల లాజిక్లు మాట్లాడుతుంటే నాకు నవ్వొత్తా ఉంటుంది ఒక్కొక్కసారి అని జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని చెప్పి ఒప్పేసుకుంటారు ఓకే నువ్వు ఎందుకు చేయలేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నారు అసలు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఎందుకు చేయాల్సి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడగాల అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కాబట్టి మిగిలిన అప్పు ఎందుకు చేసేవు నువ్వు పంచింది అంతే కదా మిగిలిన సొమ్ము నువ్వు ఎక్కడ తినేసా అని చెప్పిన వాళ్ళు అడగడం మానేసి నేను చంద్రబాబుని అడిగారు క్వశ్చన్ చేస్తాను అతను పేటీఎం పేటిఎం బానిసూతుకులు అంటారు ఈ హో అన్నర్ అనేవాడు వాళ్ళేం కొత్త ఏం కాదు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారం అంటే ఎన్నికల ప్రచారంలో సారీ రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల ప్రచారంలో కూడా అట్టగా మాట్లాడాడు ఈ ఎన్నికల ముందు బా తెలుగుదేశం పార్టీ ఏది మాట్లాడినా కానీ ఒక్రీకరించి మాట్లాడేవాడు ఒక్రీకరించి మాట్లాడేలా చంద్రబాబు నాయుడు గారు మన విషంగా అమ్మఒడు రాదనేసాడు తర్వాత ఇళ్ళ పట్టాలన్నీ తెలియజేస్తే రద్దు చేయించింది కోర్టులో కేసులని చెప్పేసి విషప్రచారం చేసేటప్పుడు అప్పట్లో మామూలు విష ప్రచారం చేయలేదు ఓడిపోయిన తర్వాత కుంటోలు బాధపడినట్టుంది ఎక్కడ కనపడేలా మళ్ళీ నాకు మళ్ళీ కొత్తగా డ్యూటీ ఎక్కేసాడు మీరు జర్నలిస్టులుగా పనికిరారు మెల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పేసుకోండి సమాజం గురించి ఆలోచించట్లా మీరు మీ వ్యక్తిగత స్వలాభాల గురించి ఆలోచిస్తున్నారు బుద్ధి జ్ఞానం ఉన్నాడు అని మాట్లాడతాడు అలాంటిది మీరు మాట్లాడాల్సిన మాటలేంటి మీ పైన కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా జర్నలిస్టులుగా ఉన్నారు కాబట్టి మీ పైన కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా ఏమని మాట్లాడాలి ఏవని క్వశ్చనించాలి ఏవని ప్రశ్నించాలి దానికి సమాధానాలు ఉండవు వీళ్ళ దగ్గర నువ్వు ఎందుకు చేయట్లేదు చంద్రబాబు నాయుడు గారు ముందు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఎందుకు చేసాడు దాన్ని అడగంట్రా అంటే దాన్ని సమాధానాలు ఉండవు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేట్రా జగన్మోహన్ రెడ్డి నుంచి క్వశ్చన్ చేయండి అసలు ఏం చేసాడో తెలుసుద్ది రాష్ట్రాన్ని అప్పులమయం చేస్తాడు కదా దాని గురించి మాట్లాడంటారు అంటే ఈ మేధావులు అందరూ దాని గురించి మాట్లాడరు సూపర్ సిక్స్ అనేసారు కదా ఇంకా ఎందుకు అమలు చేయలేదు ఈ పనికి మళ్ళీ అందరికీ వాళ్ళు చేస్తారు చేస్తారే బుద్ధడి పిల్లలు కనీయాలి ఆలోచనలో ఉంటారు వాళ్ళంతా కూడా వచ్చినా లో అయిందా ఇంకా రెండు నెలలు కూడా పూర్తి కాలేదా మీకు అన్ని అద్భుతాలు జరిగిపోవాలా జగన్మోహన్ రెడ్డి అయ్యారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కూడా అవేం పట్టించుకోరా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు క్వశ్చన్ చేయలేదు జగన్మోహన్ రెడ్డిని ఏమయ్య జగన్మోహన్ రెడ్డి పాతికి పాతిక మంది ఎంపీలు ఇవ్వండి ప్రత్యేక హోదా తాడుకట్లా వచ్చేస్తాను ఇవో నీకు రాజ్యసభ ఎంపీల దగ్గర నీకు ముప్పై ఒక్క మంది ఉన్నారు ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి ఎందుకు అడగట్లేదని ఈ రోజు ప్రశ్నించలేదే మూడు రాజధానులు అన్నాడు కదా ఎక్కడ ఒక ఇగుమొక్క వేయలేదు ఒక తటం మట్టేయలేదు దాని గురించి మాట్లాడంటే దాని గురించి మాట్లాడరు ఏ రోజు క్వశ్చన్ చేయలేదు కదా నువ్వు ఏ ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు కూడా తన ఇచ్చిన హామీల గురించి ఏ రోజు క్వశ్చన్ చేయలేదు కదా నువ్వు మరి ఈరోజు నువ్వు ఎలా క్వశ్చన్ చేస్తావా నీకు ఆ రైట్స్ ఎక్కడ ఉన్నాయి ఈరోజు నువ్వు క్వశ్చన్ చేసే రైట్స్ నీకు ఎక్కడ ఉన్నాయని అడుగుతున్నా అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తాను చంద్రబాబు నాయుడు మెంబర్స్ విమర్శ వచ్చేస్తాంటే చెప్పులు దెబ్బలో కొడతారు జర్నలిస్ట్ అన్న తర్వాత ఎప్పుడు ఒకేలా ఉండాలి అడుగు తప్పులేదు ప్రశ్నించి తప్పులేదు కాదు అన్నట్ల ఒకడా లాజిక్లు చెప్పమాక చాలా శండాలంగా ఉంటుంది మేము ఆ లాజిక్లు ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది ఒక కెమెరా ఒకటి పెట్టేసుకోవడం జర్నలిస్ట్ అని చెప్పేసుకోవడం ఎద జర్నలిస్ట్ అని తగిలిచ్చేసుకోవడం పెద్ద పెద్ద ఉపాన్యాసాలు చిన్న చిన్న లాజిక్లు ఇది ఎలా మర్చిపోయారు మీరు నువ్వు అది ఎలా మర్చిపోయావు నువ్వు అది అడగట్లేదు ముందు జగన్మోహన్ రెడ్డి అనేక సభలో చెప్పింది ఏంటి నేను రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకు పనిచేశాను అనే కదా జగన్మోహన్ రెడ్డి చెప్పేది మరి వాళ్ళ దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు అంటే కొను ఒక నాలుగు లక్షల కోట్ల రూపాయలు తీసేవయ్యా ఇంక పది లక్షలు పోను మూడు లక్షల కోట్ల రూపాయలు పనిచేశాడని చెప్పి అనుకున్నావు మిగిలిన మిగిలిన ఏడు లక్షల కోట్ల రూపాయలు తినేసినట్టే కదా ఐదేళ్ళు అధికారంలో ఉండి ఏడు లక్షల కోట్ల రూపాయలు తినేస్తే దాని గురించి మాట్లాడడానికి నూరు రావట్లేదు కానీ సూపర్ సిక్స్ ఎప్పుడు ఏమైపోయింది ఇంకా రెండు నెలలు కూడా పూర్తలేదు కంగారు పడిపోతే అట్టాగా ఇది ఏమన్నా నీకు ఇచ్చే పేమెంట్ లాంటిది అనుకుంటున్నామండి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నీకు పేమెంట్ ఎత్తగా అలాంటిది అనుకుంటున్నా అనమాట ఈ నెల ఎంత చేసావా ఎంత వచ్చిందా ఓకే ఇక తీసుకో డబ్బులు అలా అయిపోవు కదా కొన్ని ఉంటాయి అధికారులతో సమీక్షించాల్సింది కొన్ని నిర్ణయాలు తీసుకుంటారో గుడ్డెది చేయలే పని అది తీసుకుంటే ఏది సక్రమంగా పూర్తవుతుంది అలాగే చేసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి ప్రతి ఏదోకి ఏదో ఒక అలవాటు అయిపోయింది అనకూడదని అనుకుంటాం మీ గురించి మాట్లాడుకోవడం టైం పక్క అనుకుంటాం కానీ ఏం చేస్తాం మీలాంటి ముసుగులో ఉన్నారు నువ్వు ఒకటి కేఎస్ ప్రసాద్ ఆ జర్నలిస్ట్ అయ్యి ఒకడు బుద్ధులు మారాయి మీకు రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడంటారా అంటే జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాల గురించి మాట్లాడుతూ వస్తారు ఇక్కడ ముందు రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించాను ముందు దాని గురించి మాట్లాడాను తర్వాత మాట్లాడదాం మన పెద్ద పెద్ద ఉపన్యాసం తర్వాత ఇచ్చేద్దాం మనం ఇక్కడ నేను మొన్నటి నుంచి చూస్తున్నాను మొన్నటి నుంచి మాట్లాడదాం అనుకుంటున్నాను వీళ్ళు ఎందుకు అప్పుడే కదా గుట్టలు తీసుకుంటారు ఇంకా రెండు నెలలు కూడా పూర్తి అవ్వలేదు కదా రెండు నెలలు పూర్తి అవ్వకముందే అప్పుడే ఎందుకు గుర్తులు తీసుకున్నారు అదండి అప్పుడు అర్థం అనమాట మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పేమెంట్ కూడా మొదలు పెట్టాడు వాళ్ళకి మన మధ్యకాలం ఊడిపోయిన తర్వాత ఒక నెల రెండు రోజులు ఆఫీస్ పెట్టున్నాడు పేమెంట్ లేకపోతే వాళ్ళ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసేది మళ్ళీ మరొక స్టార్ట్ చేశారు అలా పేమెంట్లు రాగానే మళ్ళీ మొదలు పెట్టేశారు అంతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా ఒక్కటంటే ఒక్క ప్రశ్న అయ్యా జగన్మోహన్ రెడ్డి ఇదిగో నువ్వు ఇది చేస్తానన్నా కొద్ది ఎందుకు చేయలేదు అని అడిగిన పాపాను బాలా కూడా చంద్రబాబు నాయుడు గారంటే లోక మాట ఏం చేయలే ఏం అని చెప్తున్నాను అదే జగన్మోహన్ రెడ్డి ఏమైనా అలా క్వశ్చన్ చేస్తే ఏదో కేసు పెట్టి లోపలేస్తలేని భయం మాటలకు వచ్చా మరి అమాత్మానికి జర్నలిస్టులుగా కలనిచ్చుకోవడం దేనికి ఇక్కడ ఎందుకంటే పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుచుకోవడం దేనికని అడుగుతున్నాం మేము దానికి సమాధానాలు చెప్పండి అంటే అంటే సమాధానాలు చెప్పరు ఇగో మీ ఉచిత సలహాలో మీరు మీరు క్వశ్చన్ చేసే విధానం ఇక్కడ ఎవరికి అవసరం అన్నీ మూసుకుని ఉంటే బాగుంటుంది ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేరుతారు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చెప్పినారు మన అసెంబ్లీలో కూడా చెప్పారు చెప్పారా లేదా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మొదలు పెట్టాడు పథకాలన్నీ కూడా ఎప్పుడు ముఖ్యమంత్రి అయ్యాడు ఎమ్మెట నెరవేర్చేసాడా అమ్మట స్టార్ట్ చేసాడా సమయం తీసుకోలేదా ఇక్కడ ఇంకా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన ఇంకా పూర్తి అవగాహన ఇంకా రానే రాలేదు ఆ దిక్మాలు ఐదేళ్ళు పరిపాలించి అసలు ఎక్కడ అప్పులు చేసేడు ఏ కార్పొరేషన్ ద్వారా అప్పులు చేసేడు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఇవాళకి తెలియట్లేదని చెప్పి తల్ల బాదుకుంటూ ఉంటాయి అక్కడ ఇలాగ చల్లాడుతాడు మీరు పని అంతే డబ్బులు ఎందుకు పని చేయట్లేదు అని చంద్రబాబు నాయుడు గారిని వచ్చి ఏ పారిశ్రామికవేత్తనా కలిసి ఇదిగో మీ రాష్ట్రంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతాం మేము దీనివల్ల ఎంత ఆదాయం వచ్చుద్ది ఎంతమందికి ఉపాధి కలుగుద్ది అంటే ఒక్కడ మాట్లాడేదాని గురించి ఒక్కడో ఇగో ముఖ్యమంత్రి గారిని ఒక పారిశ్రామిక ఒక పారిశ్రామికవేత్త పలానా పలన ఆయన కలిసారు రాష్ట్రంలో పెట్టుబడులు పెడతారంట దానివల్ల కలిగే లాభాలు ఇవి వచ్చే ఆదాయం ఇది యువతకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి అలాంటి విషయాలు ఎవడో చెప్పట్లా మీరు అప్పులు చేసి పనిచేయండి ఉచితంగా మళ్ళీ అప్పులు చేసేయండి రాష్ట్రం మీద భారం వేసేయండి ఇవ్వట్లకి అప్పులు చేస్తారా